Hi viewers, welcome to News18 Telugu. హైదరాబాద్లో మరో సంచలన మర్డర్ జరిగింది. భర్తనే స్వయంగా కట్టుకున్న భార్యను, అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను దారుణంగా నరికి హత్య చేశారు. ఈ ఘటన బోడుప్పల్లో జరిగింది. ఆదివారం రోజు మనకి హత్య వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. అయితే పోలీసులు వెంటనే నిందితుడిని కూడా అరెస్ట్ చేశారు, విచారణకు కూడా పంపించారు. ప్రస్తుతాన్ని రిమాండ్లో ఉన్నాడు. అయితే ఈ హత్యకు సంబంధించిన విషయాలు వివరాల్లోకి వెళ్తే, ఈ హత్య రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అయితే ఈ హత్యకు సంబంధించి మనం మొత్తం విషయాలు కనుక చూస్తే, స్వాతి అలియాస్ జ్యోతి, ఆమె యాక్చువల్గా ఆమె పేరు, ఆమె మహేందర్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే ఇద్దరు సామాజిక వర్గాలు వేరు కావడంతో ముందుగా వీళ్ళ పెళ్లికి పెద్దోళ్ళు అయితే ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరు కూడాను కొన్ని రోజుల పాటు ప్రేమించుకొని తర్వాత ఇంట్లో వాళ్ళని కాస్త ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకున్నాక ఇద్దరి మధ్య కూడా అయితే మహేందర్ రెడ్డి అటు స్వాతికి మధ్య మ్యారేజ్ అయిన వన్ మంత్ నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి. అయితే మ్యారేజ్ అయిన కొన్ని రోజులకే ఆమె ప్రెగ్నెంట్ కూడా అయింది. ప్రెగ్నెంట్ అయితే మహేందర్ రెడ్డి అప్పుడే పిల్లలు వద్దని చెప్తూ ఆమెకు అబార్షన్ కూడా చేయించాడు. అయితే ఇదే క్రమంలో మరోసారి స్వాతి ప్రెగ్నెంట్ అయింది. ప్రస్తుతం ఆమె అయితే 5 నెలల గర్భవతి కూడా. అయితే ఈ గర్భవతిగా ఉన్న ఆమె యాక్చువల్గా హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుని వచ్చిన తర్వాత మళ్ళీ భర్తకు ఆమెకు మధ్య గొడవ జరిగినాయి. దీంతో మహేందర్ రెడ్డి కోపంతో ఆవేశంగా భార్యని హత్య చేశాడు. హత్య చేయడమే కాకుండా ఆమె శరీర భాగాలను కూడా ముక్కలుగా కోసి తలను, కాళ్ళు, చేతులను కూడా ఒక గార్బేజ్ కవర్లో మూటగట్టుకొని తీసుకెళ్లి మూసి నదిలో పడేసి దారుణంగా మళ్ళీ ఏం తెలియకుండా ఇంటికి వచ్చి అమాయకంగా తన కూతురు తన భార్య కనిపించడం లేదని చెప్పేసి వాళ్ళ చెల్లికి కాల్ చేసి చెప్పడం, దాంతో ఆమె ఇక్కడ హైదరాబాద్లో ఉన్న బంధువులకి చెప్పడం, ఇంకా వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం అన్నీ జరిగాక మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయన విచారించడంతో నేనే భార్యను హత్య చేసినట్లు ఆయన ఒప్పుకోవడం జరిగింది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే అసలు మహేందర్ రెడ్డి ఇంత ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమెను ఎందుకు ఇంత కిరాతకంగా హత్య చేశాడు, వీళ్ళిద్దరి మధ్య గొడవలకి అసలు మెయిన్ రీజన్ ఏంటి అనే విషయాలు అనేక రకాల అనుమానాలు అయితే దీని వెనకాల మనకి బలంగా వినిపిస్తున్నాయి. అయితే స్వాతి మళ్ళీ ప్రెగ్నెంట్ కావడం అయితే మహేందర్ రెడ్డికి ఇష్టం లేదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన అప్పుడే పిల్లలు వద్దని చెప్పేసి ఈ విషయంలోని ఈ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగినట్టు. నెక్స్ట్ ఏంటంటే ఈ 5వ నెల వచ్చాక ఆ హాస్పిటల్లో చెకప్ తర్వాత తను పుట్టింటికి వెళ్తానని చెప్పేసి స్వాతి అడగడం, అందుకు మహేందర్ రెడ్డి నో చెప్పడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగినట్టు ఆ రోజు తెలుస్తుంది. ఆ గొడవ జరిగిన క్రమంలోనే మహేందర్ రెడ్డి కూడా స్వాతిని చంపేసి ఆ తర్వాత శరీర భాగాలను ముక్కలుగా కోసి తన్ని తీసుకెళ్లి మూసీ నదిలో పడేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే దీని మీద ప్రెస్ మీట్ పెట్టిన పోలీసులు కూడా ఈ హత్య జరిగిన తీరును చూసి షాక్ అవుతున్నారు. అయితే ఇంట్లో ఉన్న శరీర భాగాల్ని ఏంటంటే వాటికి DNA test చేశాక అవి స్వాతివా కాదని చెప్పేసి తేల్చి చెప్తామని చెప్తున్నారు. అయితే మొత్తం మీద అయితే ఈ ఘటనతోని అటు సామాన్యులు కూడా చాలా షాక్ అవుతున్నారు. ఇంత కిరాతకంగా హత్య చేయడం ఏంటి, అది కూడా గర్భవతి అయిన భార్యను, కడుపుతో ఉన్న భార్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఎట్లా మహేందర్ రెడ్డి అంత కిరాతకంగా చంపాడని చెప్పేసి కూడా జనం అనేక రకాల ప్రశ్నలు లేవనెత్తున్నారు. అటు స్వాతి పేరెంట్స్ అయితే మహేందర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మా కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుంది, గొడవలు కూడా జరిగాయి, తన ఇంటికి వచ్చినప్పుడు కూడా చాలాసార్లు నచ్చ చెప్పి పంపించాం, అయినప్పుడు కూడా మా కూతుర్ని అల్లుడే కిరాతకంగా చంపాడు, అతన్ని కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అటు జనం కూడా ఇలాంటి హత్యలు, ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా ఉండాలని చెప్పేసి కూడా జనం కూడా డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద ఇలాంటి ఘటనలు అంటే ఇలాంటి క్రైమ్స్ జరగకుండా ఉండాలని చెప్పేసి కూడా జనం కూడా బలంగా కోరుకుంటున్నారు. మొత్తం అయితే ఇది ఇంకా ఈ హత్యకు సంబంధించి మహేందర్ రెడ్డి కూడా ఇంకా విచారణ జరిపే అవకాశాలు ఉన్నాయి. అంటే దీనికి సంబంధించి ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా, అసలు మహేందర్ రెడ్డి ఎందుకు స్వాతిని అంత కిరాతకంగా హత్య చేయాల్సి వచ్చిందని చెప్పేసి కూడా పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు News18 Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి.